హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? ఇక ఈ రోజు అయితే ఇలా కొబ్బరితో పచ్చడి అయితే చేసిన. ఇక చూస్తున్నారు కదా, ఎంత మస్తు వచ్చింది కదా. చూడడానికి కాదండి, తినడానికి కూడా అంత మస్తు ఉంది. మీరు కూడా ఒక్కసారి ఈ వీడియో చూసి మీరు కూడా చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తాను. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఫస్ట్ టైం ట్రై చేసిన, కాకపోతే అయినా కూడా సూపర్గా వచ్చింది. అంటే మామూలుగా లూజ్గా చేసుకుంటాం అన్నమాట, టిఫిన్ టిఫిన్స్లోకి చేసుకుంటాము. కానీ ఇలా రైస్లోకి మాత్రం ఇలా ఫస్ట్ టైం చేసిన, కానీ సూపర్గా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నా. మీకు కనుక ఫస్ట్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ కూడా చేయండి, మీ దోస్తులకు కూడా షేర్ చేయండి. ఇక ఈ కొబ్బరి పచ్చడి ఏ విధంగా చేసిండో చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే ఒక కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న వక్కలుగా అయితే వేసుకున్నా. దీనిలోకి అయితే మినప్పప్పు, శనగపప్పు, చూడండి ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఎల్లిగడ్డలు అండి, అవి పాయలు, ఎల్లిపాయలు మనం పొట్టు తీసి పెట్టేసుకున్నాము. చూస్తున్నారు మీరు, కొబ్బరి ఆ బ్లాక్ది తీసేసినా పర్లేదు, మాకు వద్దు అనుకుంటే, లేదంటే అలానే పట్టేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం ఒక కడాయి పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకోవాలి ఫస్ట్. తర్వాత కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి. అట్లా ఇట్లా ఆయిల్ మంచిగా వేడి కావాలండి. వేడైన తర్వాత మనం మినపప్పు గుండ్లు ఉంటాయి కదా, అవి వేసేసి, అలాగే శనగపప్పు కూడా వేసేసుకొని ఇవి మంచిగా కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్ కూడా పచ్చిమిర్చితోనే యాడ్ చేసుకోండి. తర్వాత జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర వేస్తే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఎల్లిపాయలు వేసుకొని తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. సేమ్ మనం టమాటో చట్నీ ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే విధంగా ఉంటుంది. చూడండి, ఎండుమిర్చి కూడా వేసేసుకున్న తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోండి. ఆ బ్లాక్ తీసేయాలంటే తీసేసుకోండి. కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు అలా ఫ్రై చేయకండి, నార్మల్గా ఒక ఫైవ్ మినిట్స్ చేస్తే సరిపోతుంది. మరి కొబ్బరి ఎర్రగా కాకూడదు, ఎందుకంటే గట్టిగా అయిపోతుంది, దానిలో మెత్తదనం అంతా పోతుంది అన్నమాట. అలాగే కరివేపాకు రెబ్బలు వేసేసుకోండి. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా వేయిస్తూ ఉండండి మాడిపోకుండా. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయినవి ఇప్పుడైతే ఇవి. కానీ టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. చూడండి, మంచిగా కలుపుతూ ఉండండి మాడిపోకుండా. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నా, అందుకే చేయితో పడుతున్నా చూడండి. తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టేసుకుంటే చూడండి, కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మరీ గరక గరకగా ఉంటుంది కదా, అందుకని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, తర్వాత చూపిస్తాను ఎంత బాగా మెత్తగా వచ్చింది కదా. మీకు కొంచెం ఇంత మెత్తగా వద్దనుకుంటే కొంచెం బరకగా ఉన్నప్పుడే తీసేసుకోండి. మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆయిల్ పోసేసుకోండి. పోపు పెట్టేసుకుంటే మనకు సరిపోతుంది.
నేనైతే ఒక పావు ఆయిల్ పోసేసిన. దీనిలో అయితే ఇప్పుడు ఆవాలు వేస్తాను, తర్వాత జీలకర్ర వేసుకుంటా. చూడండి, మనం సేమ్ పోపుకి ఏ విధంగా పెట్టుకుంటామో అట్లనే పెట్టుకుంటే సరిపోతుంది. ఆ మినపప్పు గుండ్లును శనగపప్పు కూడా కొంచెం వేసుకుంటున్నా, ఎందుకంటే మనం తినేటప్పుడు కొంచెం పప్పు ఇత్తులు కూడా తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి. చూడండి, మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక నాలుగు ఎండుమిర్చీలు కట్ చేసి వేసేసుకోవాలి. ఎండుమిర్చీలు వేసుకున్నాక కొంచెం సాల్ట్ వేసుకోండి, అలాగే కొంచెం కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇవి మంచిగా గోలిన తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకుంటే సరిపోతుంది, మనకు పోపు అనేది రెడీ అయిపోతుంది. ఇక ఇట్లా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం ఫస్ట్ రుబ్బి పెట్టుకున్నాం కదా కొబ్బరి పచ్చడి, అది కూడా ఇందులో వేసేసుకొని ఒక్కసారి మంచిగా కలుపుకోవాలి. చూస్తున్నారా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి చేసి చూడండి. అడుగు నుంచి మంచిగా కలుపుతూ ఉండండి. ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. కొబ్బరి తురుము వేసిన తర్వాత అందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక్కసారి కలుపులు, మంచి స్మెల్ అయితే వస్తుంది కొత్తిమీర వేసిన తర్వాత. కొబ్బరి చట్నీ కదా, రైస్లోకి ఎట్లుంటుందో అని మాత్రం అనుకోకండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, మనకైతే కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని చపాతీలోకి తీసుకున్న బాగానే ఉంటుంది, మన రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఎక్కువ మనం టిఫిన్స్లోకి అయితే కొబ్బరి పచ్చడి చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా రైస్లోకి కూడా చేసుకోండి. టమాటా పచ్చడి కన్నా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక మీకు నచ్చినట్లయితే ఇక ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి, మీ దోస్తులకు కూడా షేర్ చేయండి. నేనైతే ఒక గిన్నెలోకి తీసుకొని మీకు చూపిస్తున్నా చూడండి, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో విధంగా చేసి పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తింటారండి. మీరు కూడా ఒకసారి చేసి చూడండి నిజంగా. ఇక మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మీ దోస్తులకు కూడా షేర్ చేయండి. Thank you for watching.